మద్యం. ఈ మద్యం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి అనే దానికి ఉదాహరణ చాలానే ఉన్నాయి. గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చూడండి. అంటే రెండు వేల ఇరవై అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి అది ఎలక్షన్స్‌కి ముందు దాకా. జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని చాలా కట్టడి చేశారు. ఇది హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ అవునన్నా కాదన్నా నిజమిది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన మద్ది మందుమి మద్యం ఇవ్వలేదు, జనాన్ని చంపుతున్నాడు అని విపరీతంగా వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డి గారిని మద్య షాపుల మీద. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కానీ మద్యం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కట్టడి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యము అమ్మకాలు, మద్యం తాగేదాన్ని తక్కు తగ్గుముఖం చెయ్యాలి అనే విధంగా రేట్లు పెంచడం, ఒకే వ్యక్ ఒక వ్యక్తికి విచ్చలవిడిగా అమ్మకపోవడం, ఎక్కడ పడితే అక్కడ ఆహ్, తాగడాన్ని నిషేధించడము, ఇవన్నీ చాలా కట్టడి చేశాడనే చెప్పుకోవచ్చు. కానీ ఆహ్, గత ప్రభుత్వంతో పోలితే ఈ ప్రభుత్వం మద్యం మద్యాన్ని విచ్చలవిడితనమే చేసిందనే చెప్పుకోవచ్చు. ఎక్కడంటే అక్కడ అమ్ము అమ్మడము, ఆహ్, గ్రామాలలో, పట్టణాలలో, మారుమూల గ్రామాల్లో గానీ మద్యం అమ్ముకుండే విధంగా తయారైందనే చెప్పుకోవచ్చు. మొన్ననే కూటమి ప్రభుత్వం నాయకుడిగా నాయకుడు గాని ఆహ్, చూసాం. ఒక తిరువూరులోనే నూట ముప్పై ఐదు బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. గుడి దగ్గర, బడి దగ్గర వైన్ షాపులు విపరీతంగా ఉన్నాయని సొంత పార్టీకి సంబంధించిన నాయకులే వ్యతిరేకించారు. కానీ దారుణాతి దాని మద్యం వల్ల ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించండి. ఈరోజు కే- బాపట్ల జిల్లా బాపట్ల జిల్లాకు చెందిన బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం ఒక కుటుంబం ఏదైతే అరుణ అమరేంద్ర అని ఆహ్, భార్యాభర్తలు పన్నెండు నెల పన్నెండు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు ఏదైతే అమరేంద్ర అనే అతను డైలీ మద్యం తాగడం, ఆమెని హింసకు గురి చేయడం, ఇబ్బంది పెట్టడం, బాగా జ బాగా ఇబ్బందులు పెడతారు. అయితే ఆహ్, మన ఏదైతే ముప్పై ఒకటో తారీఖు విపరీతంగా తాగి గొడవ చేసి విపరీతంగా హింసిస్తుంటే ఆ మహిళ అవి తట్టుకోలేక ఆ భర్తని కర్ర తీసుకొని తల మీద పగలగొట్టి నడి రోడ్డు మీద తారు తాడుతో ఉరేసి చంపింది. ఒక మహిళ చూడండి, ఒక భర్తని. ఎందుకంటే ఇది కేవలం మద్యం వల్ల. భర్త మద్యం తాగడం, విపరీతంగా హింసలకు గురి చేయడం, కుటుంబాన్ని పట్టించుకోకపోవడం, జీవితం మీద విరక్తి వచ్చి ఆ మహిళ భర్తని దారుణంగా చంపేసిందనే చెప్పుకోవచ్చు. అదే కానీ ఈ మద్యం అనేది కట్టడి చేసుంటే ఇలాంటి సంఘటనలు కుటుంబంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా ఉండేవాళ్ళు కదా.
మొత్తానికి ఈ మద్యం ఏదైతే మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అంటే నాశనం అవుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇట్లాంటోటికి ప్రభుత్వాలు కట్టుదిట్టంగా ఈ మద్యం అనేది అమ్మకాలు తగ్గుముఖం పెట్టుకొని కొంచెం కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఆ సంఘటన చూస్తుంటే నాకే దారుణం అనిపించింది. నడి రోడ్డు మీద పబ్లిక్‌గా ఒక మహిళ ఒక భర్తని ఒక భర్తని ఆహ్, తాడుతోటి ఆహ్, ఉరేసి అంటే బ గొంతు బిగించి చంపుతుందంటే ఎంత దారుణంగా, ఎంత టార్చర్ పెట్టుంటాడో ఒకసారి ఆలోచించండి. మొత్తానికి మద్యం బానిసైనోళ్ళకి కొంచెం కఠినంగా శిక్షలేయడం గాని, మద్యం అమ్మకాలు తగ్గుముఖం పెట్టే విధంగా గాని, మద్యం కొన్ని అమ్మక ఆహ్, తగ్గించే విధంగా గత ప్రభుత్వంలో ఎలా పెట్టారో అలా తగ్గి తగ్గించే విధంగా చూడాలని మనమందరం అయితే కోరుకుందాం.